వైకాపా ఐదేళ్ల పాలన వైఫల్యానికి నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తోంది కృష్ణా జిల్లా మల్లవల్లి మోడల్ ఇండస్ట్రియల్ పార్క్లోని రైల్ నీర్ ప్రాజెక్టు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో డెబ్బై శాతం పూర్తి కాగా మిగతా పనులు పూర్తి చేయలేక వైకాపా సర్కారు నీరుగార్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ప్రాజెక్టు పనులపై అధికారులు దృష్టి సారించారు.
కృష్ణా జిల్లా బాపులపాడు మండలం మల్లవల్లి పారిశ్రామిక వాడలో వంద కోట్ల అంచనా వ్యయంతో రైల్ నీర్ ప్రాజెక్టును ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టారు. రెండు వేల పద్దెనిమిదిలో పనులు ప్రారంభం కాగా అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం మోడల్ ఇండస్ట్రియల్ పార్కులో భూమిని సిద్ధం చేసి ఇచ్చింది. నాలుగు వేల రెండు వందల యాభై నాలుగు చదరపు మీటర్ల విస్తీర్ణంలో రైల్ నీర్ ప్రాజెక్టు చేపట్టారు. భూగర్భంలో బోర్లు, మోటార్లను రెండు వేల పంతొమ్మిది నాటికే పూర్తి చేశారు. మరికొద్ది నెలల్లో ప్రాజెక్టు ప్రారంభమవుతుందని అనుకుంటున్న సమయంలో రాష్ట్రంలో ప్రభుత్వం మారింది. అప్పటి నుంచి జగన్ ప్రభుత్వం ఆ ప్రాజెక్టును పట్టించుకున్న పాపాన పోలేదు. రెండు వేల పదమూడులో రాష్ట్రానికి మంజూరైన ఈ ప్రాజెక్టుకు అనుమతుల విషయంలో జాప్యం జరిగింది. తొలుత కృష్ణా కెనాల్ రైల్వే స్టేషన్కు దగ్గర నిర్మించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. స్థలం ఎంపిక చేసి కాలుష్య నియంత్రణ మండలి అనుమతులు, భూగర్భ పరీక్షలు చేపట్టారు. ప్రాజెక్టును నిర్మించి నిర్వహణ చేపట్టే విషయంలో కాంట్రాక్ట్ సంస్థ, రైల్వే మధ్య ఒప్పందం కుదరలేదు. ఆ తర్వాత తెదేపా హయాంలో చంద్రబాబు జోక్యం చేసుకుని మల్లవల్లి మోడల్ ఇండస్ట్రియల్ పార్కులో స్థలాన్ని కేటాయించడంతో ప్రాజెక్టు పట్టాలెక్కింది. ఐఆర్సీటీసీ ఆధ్వర్యంలో నిర్మాణం, నిర్వహణ పద్ధతిలో రైల్ నీర్ ప్రాజెక్టును చేపట్టేలా రెండు ప్రైవేట్ సంస్థలకు అప్పటి ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో పనులు అప్పగించింది. తొలి దశలో రోజుకు ఎనభై వేల బాటిళ్లను ఉత్పత్తి చేయాలనేది ప్రాజెక్టు లక్ష్యం. పనులు ఎంత వేగంగా ఆరంభించినప్పటికీ రెండు వేల పంతొమ్మిది తర్వాత పనులు పడకేశాయి. దక్షిణ మధ్య రైల్వేలో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ రైల్ నీర్ ప్రాజెక్టు ఎక్కడా లేదు. ఇదే మొదటిది. ఇక్కడున్న స్టేషన్లన్నిటికీ ప్రస్తుతం కేరళ తదితర ప్రాంతాల నుంచి రైల్ నీర్ మంచినీళ్ల బాటిళ్లను తీసుకొస్తున్నారు. మల్లవల్లిలో ప్రాజెక్టు అందుబాటులోకి వస్తే చుట్టుపక్కల నాలుగు వందల కిలోమీటర్ల వరకు ఇక్కడి నుంచి బాటిళ్లను సరఫరా చేయొచ్చు. ఉత్పత్తి ఆరంభమైతే పరోక్షంగా చాలా మందికి స్థానికంగా ఉపాధి అవకాశాలొస్తాయి.